అందరికీ నమస్తే అండి. తిరుమలలో ఈ మధ్య వరుసగా కొన్ని నేరాలు, ఘోరాలు జరుగుతున్నాయి, పాపాలు జరుగుతున్నాయి, తప్పులు జరుగుతున్నాయి. నిన్నేమో తిరుమల కొండ మీద గోపురం మీద డ్రోన్ ఎగరేశాడు ఒకడెవడో నార్త్ నుంచి వచ్చిన ఒక యూట్యూబర్ అంట డ్రోన్ ఎగరేశాడు. వాడు అసలు పైకి ఎలా తీసుకొచ్చాడండి? వాడికి ఎలా తీసుకొచ్చాడు? పైన అలిపిరి టోల్ గేట్ దగ్గర భద్రతా సిబ్బంది చెక్ చేస్తారు కదా, బ్యాగులన్నీ చెక్ చేసాక పంపిస్తారు. సో వాడు పైకి వచ్చిన తర్వాత కూడా చెక్ చేస్తారు కదా. మరి ఎన్ని చెకింగ్ పాయింట్లు ఉన్నప్పుడు అంత ఈజీగా వాడు పైకి డ్రోన్ ఎలా తీసుకెళ్ళగలిగాడు? డ్రోన్ నిషేధం కదా, ఖచ్చితంగా అనుమానించాలి. నేను ఇటీవల జరుగుతున్న తప్పులు, అనుమానాలు, దానికి సొల్యూషన్ కూడా చెప్తా. సో అలాగే మొన్న రంజాన్ రోజు అనుకుంటా, ఒక ముస్లిం యువకుడు ఒక అనుమానాస్పదంగా అలిపిరి టోల్గేట్ దాటుకొని చాలా స్పీడ్గా బండి మీద అలిపిరి టోల్గేట్ దాటుకొని ఇక్కడ విజిలెన్స్ వినాయక స్వామి ఆలయం దాటుకొని కొండపైకి వెళ్ళిపోయాడు. అతను ఎలా వెళ్తాడు? సో అది కూడా అక్కడ కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి. అందులో అతను దానికి సంబంధించిన వేషధారణ అదంతా కూడా కొంచెం అనుమానాస్పదంగా ఉంది. అతని మాట తీరు అనుమానాస్పదంగా ఉంది. కేవలం రెచ్చగొట్టడానికి అతను వెళ్ళాడేమో అని అనిపించింది. ఇది ఒకటి. అలాగే మొన్న మహాద్వారం వరకు కొంతమంది భక్తులు చెప్పులు వేసుకుంటూ వెళ్ళిపోయారు. జస్ట్ వాళ్ళు ఎన్ని చెక్ పోస్టులు దాటారు, వాళ్ళు ఎన్ని చెకింగ్స్ దాటారు, అవన్నీ దాటి మహాద్వారం దగ్గరకు వెళ్ళిపోయారు చెప్పులు వేసుకొని. అది ఎలా సాధ్యం? ఇది కూడా కాసేపు పక్కన పెడదాం. ఒక 20 రోజుల కిందట మద్యం దొరికింది, తిరుమల కొండ మీద మద్యం ఉన్నట్టు దొరికింది. అలాగే ప్లాస్టిక్ బాటిళ్ళు, ఎగ్ బిర్యానీలు ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. ఇన్ని తప్పులు వరుసగా ఎందుకు జరుగుతున్నాయి? దానికి సొల్యూషను నేను చెప్పడం కాదు, భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు. తిరుమలలో మా వాళ్ళు 2000 మంది ఉన్నారు అని చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తిరుమలలో 2000 మంది ఉన్నారని ఆయనే చెప్పారు. అంటే ఇవన్నీ వాళ్ళు చేస్తున్నట్ట? పాయింట్ నెంబర్ 1, ఖచ్చితంగా అనుమానించాలి. భూమన కరుణాకర్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి. ఈ తప్పులన్నీ జరుగుతున్నాయంటే ఆ 2000 మందిలో ఎవరైనా కారణమా? ఎందుకంటే వాళ్ళు వైసీపీ వాళ్ళే, వాళ్ళని మేమే పెట్టాము, వాళ్ళు మా మనుషులు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు కదా. అంటే వాళ్ళ ద్వారా వీళ్ళు ఏమైనా చేయిస్తున్నారా? తిరుమలలో ఇటువంటి ఘటనలన్నీ జరిగితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, పాలక మండలికి చెడ్డ పేరు వస్తుంది, వాళ్ళు డిఫెన్స్లో పడతారు. సో మనకి ఒక రకంగా అదొక రాజకీయ ప్రయోజనం చేకూరుతుంది, మనం గొడవలు సృష్టించవచ్చు మనకు అని ఏమైనా చేయిస్తున్నారా అనేది ఒకటో డౌటు. రెండోది, బహుశా ఈ సెక్యూరిటీ చెక్లో వైసీపీకి సంబంధించిన వాళ్ళు, విజిలెన్స్లో వైసీపీకి సంబంధించిన వాళ్ళు, అంటే అన్ని విభాగాల్లో కూడా ఇప్పుడున్న పాలక మండలికి, ఇప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు ఉన్నారేమో.
ఆ భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్టు. సో దానివలన వాళ్ళు వదిలేస్తున్నారేమో, వెళ్తే వెళ్ళని, మనకేముంది, మన పార్టీకి ఏమవ్వదుగా, ఆ పార్టీయే పోద్దుగా, పాలక మండలి పోద్దుగా, పోతే పోనే అని వదిలేస్తున్నారేమో. మరి ఆ 2000 మంది ఎవరు, ఎక్కడున్నారు అనేది కనిపెట్టాల్సిన అవసరం టీటీడీకి లేదా? టీటీడీ అధికారులకు లేదా? టీటీడీ పాలక మండలికి లేదా? ఆయన చాలా నిర్మోహమాటంగా చాలా స్పష్టంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్తున్నారు, మా వాళ్ళు 2000 మంది ఉన్నారు అని. వరుసగా తప్పులు జరుగుతూ ఉన్నాయి. మరి 2000 మందిని అనుమానించాలి కదా. నిజంగా ఇప్పుడు తిరుమలలో ఏ తప్పు జరగకుండా ఉండాలి అంటే అందరూ కూడా పాలక మండలి పట్ల అనుకూలంగా ఉండాలి, ప్రభుత్వం పట్ల అనుకూలంగా ఉండాలి, స్వామివారి పట్ల భక్తి శ్రద్ధలతో ఉండాలి, ఎటువంటి రాజకీయ ఆకాంక్షలు ఉండకూడదు. కానీ భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పిన 2000 మంది వైసీపీ వాళ్ళే కదా. వైసీపీ వాళ్ళు అంటే వాళ్ళ కొండపైన కూడా రాజకీయ ఆకాంక్షలు ఉంటాయి కదా. సాధారణంగా అధికారంలో ఉన్న వాళ్ళకు ఉండకపోవచ్చు, అధికారంలో లేని వాళ్ళకి బాధ్యత ఉండదు కదా. అక్కడ ఏ వివాదం జరిగినా అధికార పార్టీ వాళ్ళకి చుట్టుకుంటుంది కదా, మనకేమో అనుకుంటారు. సో అందుకని వీళ్ళే కావాలని చేస్తున్నారేమో. సో ఇక్కడ పాలక మండలి అసమర్థత కనిపిస్తోంది. ఒక మాజీ చైర్మన్ స్వయానా చెప్తున్నాడు మా వాళ్ళు 2000 మంది ఉన్నారు అని. సో ఆయన చెప్పి 3 రోజులు అయినట్టుంది. ఇప్పటికీ కూడా పాలక మండలి దాని మీద చర్యలు తీసుకోకపోవడం, ఆ 2000 మంది ఎవరు అనేది కనిపెట్టకపోవడం, వాళ్ళు కేవలం అక్కడ జరుగుతున్న తప్పులు సమాచారం ఇవ్వడం వరకు పర్లా, అక్కడ జరుగుతున్న తప్పులన్నింటినీ కూడా, అంతర్గతంగా జరుగుతున్న వ్యవహారాలన్నింటినీ కూడా సమాచారం ఇవ్వడం వరకు మేబీ పెద్ద కష్టమేమీ కాదు. కానీ వాళ్ళు కావాలని తప్పులను ఎంకరేజ్ చేస్తే, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నింటినీ వాళ్ళే కావాలని ఎంకరేజ్ చేస్తే తప్పే కదా, పాపం కదా. మరి ఇటువంటి పాపాత్ములను ఏరివేసి పక్కకు జరపడానికి ఈ పాలక మండలి నిర్ణయం తీసుకోదా? వాళ్ళకి సమర్థత లేదా? వాళ్ళకి ఆసక్తి లేదా? తప్పులు జరిగితే జరగని అని వదిలేస్తారా? సో ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పిన 2000 మంది ఎవరనేది వీలైతే కనిపెట్టండి. ఆ 2000 మందిని వీలైతే తిరుమల కొండ నుంచి కిందకు పంపించండి, కొత్త వాళ్ళని తీసుకోండి. లేదు వాళ్ళు ఎవరనేది కనిపెట్టడం కష్టమంటారా? సో పాలక మండలి ఇంకా ఆ పొజిషన్లో ఉండటం వేస్ట్. జరిగిన తప్పుల్ని పాపాలని ఇప్పుడంటే చిన్న చిన్నవి జరుగుతున్నాయి, రేపు పొద్దున్న ఇంకేదో మహత్కార్యం ఒక పెద్ద జరగవచ్చు, అప్పుడు ఎవరికి సమాధానం చెప్తారు? సో ఇది చాలా సెన్సిటివ్ అంశం అన్నమాట. తిరుమలలో ఎంత చిన్నదైనా సరే వేల మంది లక్షల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం అనేది మర్చిపోకూడదు. Thank you.